అందరికీ నమస్కారం. ఈరోజు త్రివిక్రమ్ రావు గారు అక్కడ వారు ఉన్నారు, అక్కడ వారు ఇక్కడ ఉన్నారు మూవీ పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. త్రివిక్రమ్ రావు గారుతో పాటు మా Telangana film chamber vice chairman Gururaju గారు, అలాగే ఇందులో పాల్గొన్న అందరు ఆర్టిస్టులు, కెమెరా, డిఓపి, మ్యూజిక్ డైరెక్టర్ అందరు పాల్గొన్నారు. అందరికీ నా నమస్కారాలు. కొత్తగా ఫస్ట్ టైం ఏంటంటే త్రివిక్రమరావు గారు మూవీ ఫస్ట్ టైం చేసిన ఇంతమంది ఆర్టిస్టులను పిలిచి అందరినీ సన్మానించడం అనేది నిజంగా చాలా చాలా సంతోషం. కంగ్రాచులేషన్స్ బైసాబ్, నీ సినిమా పెద్ద హిట్ కావాలి, వీళ్ళందరి ఆశీస్సులు మీకుండి సినిమా కూడా మంచి హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సినిమాను చాలామంది చేస్తూ ఉంటారు, కానీ దాన్ని ప్రేమించి సినిమానే లోకం, సినిమా కోసమే నేను వచ్చాను అనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చి చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా సినిమా గురించి మాట్లాడతారు. నా దగ్గర ప్రతిసారి ఏదో ఒక రకమైన పని పైనే వస్తారు. డెఫినెట్గా ఈ సినిమా మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశం ఉన్న వ్యక్తి ప్రొడ్యూసర్ గారు.
ఈ సినిమా మంచి జరిగితే దీంతో పాటు ఎంతో మందికి, అంటే ఇందులో పనిచేసిన అందరికీ హిట్ అయిందనుకోండి, ఇందులో చేసిన అందరికీ మంచి భవిష్యత్తు వస్తుంది. వారు కూడా ఇన్ ఫ్యూచర్లో మంచి సినిమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి సినిమాల్ని ప్రేక్షకులు కూడా బాగా ఆదరించాలి. కొత్త వారు, కొత్త సబ్జెక్టు, కొత్త ప్రొడ్యూసర్ చేస్తున్న సినిమాలు కూడా ప్రేక్షకులు కూడా బాగా ఆదరించాలి. ఇలాంటి వారిని ఆదరిస్తే ఏంటంటే ఇంకా 10 సినిమాలు ఎక్కువగా రావడం, కొత్త సబ్జెక్టు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ ఒక సినిమా చేస్తే దాదాపు 200-300 మంది ఈ సినిమా ద్వారా ముందుకు రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇట్లాంటి సినిమాలు డెఫినెట్గా ప్రేక్షకులు ఆదరించాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మాత్రం చిన్న సినిమాలకి ఎక్కువ ప్రేక్షక ఆదరణ లభిస్తూ ఉంది. ఎందుకంటే ప్రేక్షకులు కూడా బాగా ఆదరిస్తున్నారు. మొన్ననే చూసినాం మనం, సంక్రాంతికి చాలా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి. అందులో మామూలు సినిమా అంటే చిన్న సినిమాగానే రిలీజ్ చేసిన, తక్కువ టికెట్తో రిలీజ్ చేసిన హనుమాన్ సూపర్ డూపర్ హిట్ అయింది. వారు కూడా చాలా రోజుల నుంచి డైరెక్టర్ కూడా చాలా కష్టపడి డైరెక్టర్ ప్రొడ్యూసర్ చాలా మంది థియేటర్లు ఇస్తా అని చెప్పి కూడా ఇయ్యలేదు ఇక్కడ సిటీలో. తర్వాత వాళ్ళే పిలిచి మళ్ళీ థియేటర్లు ఇస్తున్నారు. అంటే సినిమా హిట్ చేస్తే ఎవ్వరు కూడా ఆపలేరు, ఏ థియేటర్లు ఆగాయి అందరు మళ్ళీ డబుల్ డబుల్ కూడా ఇస్తారు. కాబట్టి కంటెంట్ బాగా ఉండి సినిమా సక్సెస్ అయితే దాన్ని పెద్ద విజయంగానే, పెద్ద సినిమానే చూడాల్సి వస్తుంది. ఈరోజు ఆ సినిమా దాదాపు 400 పైచిలకు, 400 కోట్ల పైచిలకు కలెక్షన్ చేసిన అంటే మామూలు మాట కాదు. అలాగా ఈ సినిమా చాలా ఇంట్రెస్ట్గా పనిచేసినాడు త్రివిక్రమరావు గారు. వారి సినిమా మంచి ఆదరణ లభించి తప్పకుండా మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటున్నా. వారికి మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ద్వారా పూర్తి సహకారం ఉంటుంది. హనుమాన్ కోసం కూడా చాలా సపోర్ట్ చేసుకుని చాలా థియేటర్లు కూడా ఇవ్వాలని కొట్లాడినాం. కాబట్టి నీకు కూడా ఎన్ని థియేటర్లు కావాలంటే అన్ని థియేటర్లు ఇస్తాం. నీకు ఎన్ని థియేటర్లు కావాలని చెప్పండి, ఇప్పిద్దాం మనం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కావాలంటే కూడా ఇప్పగలుగుతాం. ఎందుకంటే సినిమాలో మంచి థియేటర్లు అంటే థియేటర్లు అన్ని రకాలుగా అంతటా ఉంటాయి, కానీ అందులో మంచి చెడు అనే రెండు రకాల థియేటర్లు కూడా ఉంటాయి. ఎప్పుడైనా మన సినిమా మంచి థియేటర్లు పడితేనే డెఫినెట్గా చూడడానికి అవకాశం ఉంటుంది, ప్రేక్షకులకు మంచి ప్రేక్షకులకు అంటే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి థియేటర్లను సెలెక్షన్ చేసుకోవడంలో మనం మంచి థియేటర్లు సెలెక్ట్ చేసుకోవాలి. నేను దాదాపు 35 సినిమాలు చేసిన ప్రొడ్యూసర్గా మేము వైజాగ్లో కూడా జగదాంబ సెంటర్లో నేను ఓన్ రిలీజ్ చేసినప్పుడు జోడీ నెంబర్ 1 సూపర్ హిట్ అయింది. అంటే త్రూఅవుట్ ఆంధ్ర ఓన్ రిలీజ్ చేసిన థియేటర్లను మంచి సెలెక్ట్ చేసుకుని రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళకి అవుట్ రేట్ ఇచ్చింది. అలాగా మనం మంచి థియేటర్లు సెలెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా మనకు మంచి రిజల్ట్స్ ఉంటాయి.
మీకు తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ ఎక్కడ కావాలన్నా మంచి థియేటర్ తీయడానికి నేను సహకరిస్తాను. దీన్ని మంచి పబ్లిసిటీ అండి. ఇప్పుడు ఇలాగా చేశారు, సరే మన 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 పేపర్లలో దాంట్లో దీంట్లో బాగా వస్తుంది. నువ్వు రిలీజ్కి ముందు కూడా కొంచెం మంచి పబ్లిసిటీ చేసి రిలీజ్ చేయండి. మీకు పూర్తి సహకారం ఉంటుంది. ఫిలిం ఛాంబర్ ద్వారా ఏం కావాలన్నా మీకు మంచి సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే సినిమాలు చాలా మంది చేస్తారు, కానీ ఆ రిలీజ్ కాడికి వచ్చేసరికి చాలా మంది అసలు ఏమాత్రం పబ్లిసిటీ లేకుండా రిలీజ్ చేస్తారు. మొన్న మా మిత్రుడే ఒక అతను మన మెంబరే, నేను చెప్పాను రిలీజ్ చేయకరా బాబు, రిలీజ్ పబ్లిసిటీ చేసి రిలీజ్ చేయమంటే పబ్లిసిటీ చేయకుండా రిలీజ్ చేయకుండా సెకండ్ డే థర్డ్ డే తీసేసారు. అలా ఉంటే కష్టమవుతుంది, దానిలో మనం కూడా ఏం చేయలేం. కొంచెం పబ్లిసిటీ అంటే సినిమా రిలీజ్ అవుతుంది అని ప్రేక్షకులకు తెలియాలి. ఈ సినిమా రిలీజ్ అవుతుంది అయితే మనం చూడాలి అనే కోరిక కలుగుతుంది. కాబట్టి పబ్లిసిటీ లేకుండా రిలీజ్ చేస్తే మాత్రం ఇక దేవుడు కూడా ఆశ్చర్యపోయాడు. కాబట్టి మనం పబ్లిసిటీ ముందుగా చేసి మన ప్రయత్నం పబ్లిసిటీ చేసి తర్వాత దైవాధీనం. డెఫినెట్గా మంచి సబ్జెక్ట్ ఉందనుకోండి, మంచి కంటెంట్ ఉందనుకోండి, తప్పకుండా చూస్తారు. ఆఫ్టర్ that చూసిన తర్వాత మనం ఓటీటీలో కూడా మంచి రిజల్ట్ వస్తుంది, మంచి వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఇంత కష్టపడి బాగా చేసినారు, బాగా చేస్తున్నారు. మరొకసారి మీకు ఆల్ the best చెప్తున్నా. మీ టీం అందరికీ ఆల్ the best. ఇది సక్సెస్ అయ్యి అందరికీ పేరు వచ్చి మీకు మంచి డబ్బులు వచ్చి మళ్ళీ సినిమా తీసే అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ thank you, thank you, thank you. నమస్తే.
పోస్టర్ లాంచ్కి వచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ మా అన్న lion Telangana film chamber chairman Pratani Ramakrishna Goud గారికి, అలాగే ఈ చిత్ర దర్శకులు ఆల్రౌండర్ అనుకుంటున్నాను నాకు తెలిసి మరి త్రివిక్రమ్ రావు అతి తొందరలో ఆ రావు తీసేసి త్రివిక్రమ్ 2 అని టైటిల్ పడుతుందని, ఎందుకనంటే త్రివిక్రమ్ కూడా అలాగే చిన్న సినిమాతోటే మొదలుపెట్టి ఈరోజు ఒక తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మహానుభావుడు.
నిర్మాత.
మరి ఆయన అడుగుజాడల్లో ఈ త్రివిక్రమ్ 2 పడతాడని ఆశిస్తూ ఈ యొక్క అక్కడి వారు ఇక్కడ ఉన్నారు ఈ చిత్రం మంచి విజయాలు సాధించాలని, ఈ చిన్న చిత్రాలకి నేనున్నాను అని మొదటి నుంచి మరి తను అహర్నిశలు అంటే చాంబర్కు తప్ప మరి ఇంటికి ఎప్పుడు పోతాడో మా అదే తెలియదు. ఎప్పుడు చూసినా చాంబర్ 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 చాంబర్. అంటే నాకు తెలిసి నా యొక్క 30 సంవత్సరాల సినీ ప్రయాణంలో ఇలాంటి ఒక ప్రెసిడెంట్ ఒక చైర్మన్ ఉంటాడు అని అది నేనైతే చూడలే.
అంటే బహుశా రాబోయే రోజుల్లో కూడా మరి మా రామకృష్ణ తనకు తానే రికార్డు బ్రేక్ చేసుకోవాలి తప్ప ఇంకొకడు వస్తాడని నేనైతే అనుకోను. ఎందుకనంటే ప్రతి ఒక్కరు వ్యాపారాలు చేసుకుంటూ వారి వ్యాపారాలకి గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ఆ యొక్క పోస్టులని తీసుకుంటారు చైర్మన్లుగా. కానీ ఇదే నా వ్యాపారం, ఇదే నా సర్వీసు, ఇదే నా సర్వం అని మరి మా రామకృష్ణ అన్న నిజంగా తను చేస్తున్న సేవలకి నేనైతే ఇక నమస్కారం తెలియజేయక తప్పదు. అయితే ఈ చిన్న చిత్రాలకి ఇందాక అన్నట్టు పెద్ద సినిమాలు మీకు ప్రేక్షకులంతా కూడా వారానికి ఒక సినిమా వీక్షించాలని అంటే ఖచ్చితంగా చిన్న చిన్న సినిమాల్నే మనం ఎంకరేజ్ చేయాలి. పెద్దవారు ఆ సినిమాలు మనం చూడడానికి వారానికి ఒక సినిమా రాదు, ఎందుకంటే వాళ్ళు సినిమాలు చేయడానికి సంవత్సరాల తరబడి పడుతుంది. కాబట్టి ఈ చిన్న చిత్రాలు వస్తేనే ప్రతి వారం ప్రేక్షకుడు థియేటర్కి వెళ్ళి చూడగలుగుతాడు. కాబట్టి ఇక్కడ ఏంటిదనంటే చిన్న సినిమా పెద్ద సినిమాని కాదు, మంచి కంటెంట్తో థియేటర్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని ఊహకు అందకుండా చేసినటువంటి చిత్రాలన్నీ కూడా బ్లాక్ బస్టర్ అయ్యాయి. మరి అక్కడి వారు ఇక్కడ ఉన్నారు అనే ఈ చిత్రం కూడా అలాగే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అంత విజయం సాధించాలని తను మొదట్లోనే అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్క టెక్నీషియన్కి తను అనుకుంటాడు, నేను ఏదో గుర్తింపు పొందాలి, నేను కూడా నాకు కూడా ఒక చిన్న షీల్డ్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటాడు. కానీ చిత్రాలు హిట్ ఫ్లాపులు కామనే. హిట్ అయినప్పుడు వారు స్టేజ్ మీదకి వస్తారు, గుర్తింపు పొందుతారు. మరి ఫ్లాప్ అయిపోతే ఆ డైరెక్టర్ నిర్మాత కనబడడు. కానీ ముందుగానే వారిని అందరినీ కూడా గుర్తించి వారికి సన్మానాలు చేసి షీల్డ్ ఇచ్చిన మా త్రివిక్రమ్ 2కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి ఎంకరేజ్ చేసినప్పుడే వారి యొక్క హృదయములో ఈ చిత్రం హిట్ అవ్వాలని అంటారు. మనిషి బ్లెస్సింగ్ అనేది చాలా పవర్ఫుల్. అది బాగుండాలంటే బాగుంటుంది, బ్లాస్ట్ అవ్వాలంటే గతంలో మనము అంటే పెద్దలు అన్నట్టు రాళ్ళు కూడా పగిలిపోయినటువంటి రోజులు చూశాం. కాబట్టి మీ అందరి హృదయాల్ని ఆయన అద్దుకున్నాడు. అలాగే ఈ చిత్రం హిట్ అయ్యాక మరి మా రామకృష్ణ అన్న నేను ఖచ్చితంగా స్టేజ్ పైకి మీ అందరినీ పిలిచి మళ్ళీ షీల్డ్ ఇచ్చే స్థాయికి రావాలని ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఈరోజు మీడియా రంగం చాలా పబ్లిక్ కి దగ్గర అయ్యింది. బట్ ఖర్చుకి హంతు లేదు. కానీ ఏది ఏమైనా కొంతవరకు రీచ్ అయితే వాళ్ళంతా కూడా వచ్చి సినిమా చూస్తారు. వాళ్ళు వెళ్ళి 10 మందికి చెప్పాలంటే ముందు వీళ్ళు రావాలి. కాబట్టి అన్న చెప్పినట్టు మీరు కొంతవరకు పబ్లిసిటీ పెట్టండి. ఈ యొక్క చిత్రం పోస్టర్ చూస్తుంటే హెవీగా లుక్ ఉంది, ఆ జనాలు వచ్చే విధంగా ఆకర్షణీయంగా ఉంది. మరి అన్న ఎప్పుడు మీ వందే మీకు సపోర్ట్గా 100% ఉంటాడు. మరి అన్న వెనకాల మేము ఆల్రెడీ మేము ఆయన ఎక్కడ ఉంటే అక్కడ మేము ప్రత్యక్షం అవుతాం. కాబట్టి ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అవ్వాలని, ఇందులో చేసినటువంటి టెక్నీషియన్స్ కి రాబోయే రోజుల్లో ఈ 2024లో మంచి విజయాలు రావాలని, ఇందులో చేసినటువంటి ఆర్టిస్టులకు అందరికీ కూడా మంచి గుర్తింపు రావాలని, మళ్ళీ ఫంక్షన్ కి మా త్రివిక్రమ్ 2 పిలుస్తాడు అని మరి వచ్చి మీ అందరికీ అందిస్తారని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజు చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి మా prathaniramakrishna Goud గారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా సినిమా అక్కడ వారు ఇక్కడ ఉన్నారు పోస్టర్ రిలీజ్. దీంట్లో యాక్ట్ చేసినటువంటి యాక్టర్స్, టెక్నీషియన్స్ వాళ్ళందరినీ మన టిఎఫ్ఎఫ్ చైర్మన్ గారు ప్రతాపన్ రామకృష్ణ గౌడ్ గారి చేతుల మీదుగా, అట్లాగే డిప్యూటీ చైర్మన్ గారు గురురాజు గారి చేతుల మీదుగా పోస్టర్ రిలీజు, వీళ్ళందరికీ సన్మానం చేసుకోవడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నాకు వీళ్ళిద్దరూ చెప్పారు, నువ్వు ఏమాత్రం ముందుకెళ్తున్నా కానీ ఛాంబర్ నుంచి సపోర్ట్ ఉంటుందని. నేను ఖచ్చితంగా జాగ్రత్తగా అట్లా వెళ్తూ ఉంటాను, మీ సపోర్ట్ కోరుకుంటూ ఉంటాను. ఉన్న దాంట్లో సినిమా తీసుకొని జాగ్రత్త ప్రేక్షకులకు ఆదరించే విధంగా సినిమాలు తీస్తూ, then through sir నేను ఈ సినిమా తీశాను, మీ సపోర్ట్ కావాలని అడుగుతుంటాను. ఇది కూడా ఫ్యామిలీ అందరూ చూసేటువంటి ఒక మంచి సినిమా, హర్రర్ థ్రిల్లర్ సినిమా. దీంట్లో పనిచేసినటువంటి ప్రతి యాక్టరు చాలా చాలా మంది 90% కొత్త వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమాత్రం కూడా ఇది నాకు కొత్త సినిమా కాదు అనుకొని చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, చాలా చాలా గొప్ప యాక్టర్స్ లా ప్రతి ఒక్కళ్ళు యాక్ట్ చేశారు. రేపొద్దున స్క్రీన్ మీద వాళ్ళందరినీ చూస్తారు. అలాగే ఈ సినిమాకి శ్రీ వెంకట్ గారు ఆయన వచ్చి ఉన్నారు, అద్భుతమైనటువంటి మ్యూజిక్ ఇచ్చారు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆర్ఆర్ ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. దీంట్లో ఒక సాంగ్ ఉంటుంది, అమ్మవారి మీద సాంగ్, దుర్గా అమ్మవారి మీద, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అది ముందు ముందు రిలీజ్ చేస్తాం. అట్లాగే ఆర్ఆర్ ఈ సినిమాకి చాలా ఇంపార్టెంట్, ఆర్ఆర్ చాలా బాగా వచ్చింది. అట్లాగే కెమెరామెన్ డిఓపి రాజు చాలా బాగా కష్టపడ్డారు, బాగా వర్క్ చేశారు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు ఈ సినిమాకి. ప్రతి ఒక్కళ్ళు చూడదగ్గ సినిమా. కూర్చొని 1 hour almost 1 hour 40 minutes ఉంటుంది మూవీ, ఒక ఇంగ్లీష్ మూవీ చూసినట్టు అనమాట. ప్రతి సీన్ థ్రిల్లింగ్ గానే ఉంటుంది, అందరినీ హ్యాపీగా ఫీల్ అయ్యి చేస్తుంది. అంటే సినిమాకి వచ్చే ప్రేక్షకుడు ఏదైతే కోరుకుంటాడో, ఏ ఆనందాన్ని అయితే కోరుకుంటాడో ఆ ఆనందం అంతా ఈ సినిమాలో ఉంటుంది. సో నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చైర్మన్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లా గురురాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ నేను పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీడియా మిత్రులందరికీ, అట్లాగే నా పిఆర్ఓ రత్నరాజు గారు కోఆర్డినేట్ చేసినందుకు మీకు చాలా thanks అండి. ధన్యవాదాలు.
సభను అలంకరించిన మా తెలంగాణ ఛాంబర్ చైర్మన్ గారు మన prathaniramakrishna Goud గారు మరియు సార్ గురురాజు గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇట్లాంటి చిన్న సినిమాలను ఎంకరేజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ డైరెక్టర్ గారు త్రివిక్రమ్ గారు వచ్చి ముందే స్టోరీ చెప్పారు. కానీ కొత్త సినిమా, కొత్త డైరెక్టర్ కదా, మామూలుగా ఏం తీస్తారో అనుకున్నాను. బట్ షూట్ అన్నీ చేసి ఎడిటింగ్ అంతా అయిపోయి డబ్బింగ్ చేయించుకొని వచ్చినాక చూస్తే చాలా మంచిగా అనిపించింది. ఎక్కడ కూడా అంటే ఆర్టిస్టులు అందరు కొత్త వాళ్ళే కానీ ఎక్కడ చిన్న సినిమాలా అనిపించదు. బట్ సార్ కష్టము ప్లస్ ఆర్టిస్టులు ఒక వాళ్ళ ప్రతిభ అందరు చూపెట్టారు. తప్పకుండా ఈ సినిమా చాలా కొత్త సినిమా, చిన్న సినిమా కానీ ఎక్కడ చిన్న సినిమా లాగా కాకుండా స్క్రీన్ ప్లే కానీ, డైలాగ్స్ కానీ, ఒక సస్పెన్స్, థ్రిల్లర్ అంతా ఆ డైరెక్టర్ చాలా బాగా హ్యాండిల్ చేసుకున్నారు. ప్లస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సార్ అన్ని దగ్గరుండి చేయించుకున్నారు తనకు కావాల్సినట్టుగా. తప్పకుండా సినిమా మంచిగా వచ్చింది. ఈ సినిమా అందరికి నచ్చుతుందని ఆశిస్తున్నాను. మా సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి టెక్నీషియన్స్కు మరియు మీడియా మిత్రులు అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
వేదికను అలంకరించిన ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్ గారు రామకృష్ణ గౌడ్ గారికి, వైస్ చైర్మన్ గారు గురురాజు గారికి నా ధన్యవాదాలు. మరియు ఈ సినిమా ఈరోజు అక్కడ వారు ఇక్కడ ఉన్నారు సినిమా మా యాక్చువల్గా మా అన్నయ్య గారు అబ్బాయి త్రివిక్రమ్ రావు, మా అన్నయ్య గారు అబ్బాయి. ఈ సినిమా చాలా పట్టుదలగా, చాలా సబ్జెక్టు, చాలా అహర్నిశలు ఎంతో శ్రమపడి వాడు చాలా కష్టపడి సబ్జెక్ట్ తయారు చేశాడు. ఈ సబ్జెక్ట్ని మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో తుని దగ్గర ఒక గ్రామంలో చాలా ఇదిగా కష్టపడి 15 రోజులు శ్రమించి చాలా ఇదిగా ఈ సబ్జెక్ట్ రూపొందించి అక్కడ షూటింగ్ ఎక్కువ అక్కడే షూటింగ్ చేయడం జరిగింది. ఈ సినిమాకి వాడు కష్టపడిన దానికి ఈ సినిమా సక్సెస్ అవ్వాలని మన టీం అందరి తరఫున నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఈ ఆహ్వానాన్ని అందించిన వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
డైరెక్టర్ త్రివిక్రమ్ గారికి నాకు తిరు అన్నయ్య ద్వారా ఈ అవకాశం వచ్చింది. ముందు ఆయనకి నేను thanks.
చెప్పుకోవాలి. ఆ అన్నయ్య ఇలా ఈ సినిమాకు ఒక మంచి క్యారెక్టర్ ఉంది, డైరెక్టర్ గారు అనుకుంటున్నారు, ఒకసారి నీ ప్రొఫైల్ పంపించండి అంటే పంపించారు. డైరెక్టర్ గారు వెంటనే లైవ్లో వీడియో కాల్లో చూసి వీడియో కాల్లోనే ఆడిషన్ తీసుకుని నాకు ఓకే చేసి నాకు ఈ సినిమాలో ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చి నాకు ఎంకరేజ్ చేసిన డైరెక్టర్ త్రివిక్రమ్ సార్కి ఈ సినిమానే కాదు ఇంకే సినిమాకైనా ఎప్పటికైనా నేను రుణపడి ఉంటాను. మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అలాగే ఈ సినిమాలో ఉన్న టెక్నీషియన్స్ కానీ తోటి నాతో పాటు చేస్తున్న కో ఆర్టిస్టులు కానీ చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. నేను చూసినంత వరకు చాలా బాగా పెర్ఫామ్ చేశారు. ఈ సినిమా చిన్న సినిమా పెద్ద సినిమానే కాకుండా ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు ఒక 100 మందికి అన్నం పెట్టిన ఈ చెయ్యి రేపు పొద్దున్న ఇంకో 10, 15, ఇంకో 100, 100, 1000 మందికి అన్నం పెట్టేలా ఆయనకి ఆ దేవుడు ఆ పరమేశ్వరుడు ఆయనకి అనుగ్రహిస్తాడని నేను మనసారా కోరుకుంటున్నా. చిత్తగించు.
Akkadivaru Ekkadunnaru. ఈ సినిమా గురించి ఆల్రెడీ ఇంతకుముందు నేను మాట్లాడాను. అంటే డైరెక్టర్ గారికి ఫస్ట్ నేను thanks చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమాలో ముందు ఎవరైనా సరే సినిమా తీస్తున్నారు అనగానే ఫస్ట్ హీరో ఎవరు హీరోయిన్ ఎవరు అని అడుగుతారు. అసలు ఈ సినిమాలో హీరో హీరోయిన్ ఎవరు ఉండరు, మొత్తం పాత్రలన్నీ కూడా ఇంపార్టెంట్. సో అలా పాత్రల్ని స్టోరీ మీద నమ్ముకుని కంటెంట్ బేస్డ్గా ఈ మూవీ తీశారు డైరెక్టర్ గారు. సో ఈ సినిమా హిట్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన అందరూ కూడా చాలా బాగా అద్భుతంగా యాక్ట్ చేశారు. ఎందుకంటే సెట్లో మేము ఉన్న 15 డేస్ కూడా చాలా బాగా అందరం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోయి సినిమా తీయడం అనేది జరిగింది. ఆ డైరెక్టర్ గారు కానీ, మొత్తం కెమెరామెన్ రాజు గారు, అలాగే కో ఆర్టిస్ట్ నాగేష్ గారు కానీ, విజయ్ గారు కానీ అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా నా ప్రొఫెషన్ ఏంటంటే నేను అడ్వకేట్ ప్రొఫెషన్లో ఉన్నాను. విక్రమ్ గారు దాదాపు ఒక 10 years above నుంచి నాకు మంచి ఫ్రెండ్. అయితే నేను కోర్టుకి రెడీ అయ్యి వచ్చినప్పుడు ఏ హీరో అనేవాడు ఫస్ట్ నన్ను. ఏంటి ఆ పదాలే నన్ను ఈరోజు ఇక్కడ నిలబెట్టినాయి. ముందుగా నేను విక్రమ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా సోదరులిద్దరికీ హృదయపూర్వక అభినందనలు. సినిమా అయితే అద్భుతం ఇది. ఎందుకంటే డైరెక్టర్ గారు ఫస్ట్ మా స్టోరీ ఏం చెప్పలేదు, ఫస్ట్ పిలిపించారు, క్యారెక్టర్లు డివైడ్ చేశారు. ఓహో ఆ రోజు రాత్రి రూమ్ లో మేము ఓహో మనది ఇది మనది ఇది అనుకున్నాం. ఆ నెక్స్ట్ డే షూటింగ్ స్పాట్కి వెళ్తే ఇంకా ఆ రోజు అర్థమైంది మాకు. అంటే రేపేంటో తెలియదు మాకు, నెక్స్ట్ డే ఏంటనేది తెలియదు. అయితే నెక్స్ట్ డే ఎవరిదైతే పాత్రలు ఉన్నాయో వారిని పిలిపించడం, వాళ్ళతో కూర్చుని రేపు ఇది మీది, ఇది ఇలా ఉంటది ఇలా ఉంటది అని ముందుగానే చెప్పేవాడు. మేము రూమ్కి వెళ్ళి లక్ష్మణ్ కానీ నేను మన రమణ మేమంతా డిస్కస్ చేసుకునేవాళ్ళం, రేపు ఇట్లా ఉంటది ఇలా ఉంటది అని డిస్కస్ చేసుకునేవాళ్ళం. సో ఆ విధంగా మేము ఒక అద్భుతమైన చిత్రాన్ని ఇవ్వగలిగామంటే ఈరోజు అదంతా ఆ క్రెడిట్ మొత్తం హోల్ క్రెడిట్ మా విక్రమ్ గారని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. Thank you.
నమస్కారం.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్కి thanks చెప్పుకుంటున్నాను. ఈ సినిమాకి సపోర్ట్ చేయడానికి ప్రతిసారి నేను మళ్ళీ వచ్చినందుకు thanks. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్. Thank you.
గారికి, అలాగే మా డైరెక్టర్ త్రివిక్రమరాజు గారికి అలాగే ఈ సినిమాని అందరం చాలా ఇష్టపడి చేసామండి అందరం సినిమాని. ఇందాక విజయ్ గారు చెప్పినట్టు మొత్తం క్యారెక్టర్లు అన్నీ కూడా ఎవరికైనా ఆ రోజు కూర్చోబెట్టి మీకు అలా క్యారెక్టర్, మా క్యారెక్టర్ అది ఏం చెప్పలేదు ఫస్ట్ స్టార్టింగ్. సో మీకు ఈ క్యారెక్టర్ చేయాలి, మీరు ఈ క్యారెక్టర్ చేయాలని చెప్పి అందరికీ చెప్పారు. మొత్తం అందరినీ కూర్చోబెట్టి అందరూ ఓకే అన్నాం, అందరూ ఇష్టపడి చాలా చేసాం, అద్భుతంగా చేశారు అందరూ. అలాగా చేసినందుకు మా డైరెక్టర్ గారికి thanks చెప్పుకోవాలి.
అందరికీ నమస్కారం. తెలంగాణ ఫిలిం ఛాంబర్ పెద్దలకు, రామకృష్ణ గారికి, బాలాజీ గారికి నా పాదాభివందనాలు. ఈ సినిమా చాలా బాగా వర్క్ చేశారండి. ఆల్ టెక్నీషియన్స్ అందరూ కూడా బాగా కష్టపడ్డారు. త్రివిక్రమ్ గారు చాలా కష్టపడి బాగా చేశారు. ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నాను అంటే మాకు అందరికీ కూడా ఇది అనిపించింది. చాలా కష్టపడి ఎంత కష్టంగా చేశారో మాకు అందరికీ తెలుసు. ఆయనకి బాగా సపోర్ట్ చేశారు ఆర్టిస్టులు కూడా. అందరికీ మా హృదయపూర్వక నమస్కారం. రామకృష్ణ గారిని ఎప్పటి నుంచో కలుద్దాం కలుద్దాం చెప్పేసి 1 year పెట్టి అనుకుంటున్నా. ఇప్పుడు ఆయన వల్ల మాకు అవకాశం వచ్చింది. Okay, very very thank you. అందరూ బాగా కష్టపడ్డారు, సినిమా సక్సెస్ అవుతుంది డెఫినెట్గా. మళ్ళీ సెకండ్ ప్రాజెక్ట్ కూడా మనమే చేస్తున్నాం, పార్ట్ కూడా మనమే చేస్తున్నాం. మధ్యలో ఎటువంటి సందేశం లేదు, ఆ భగవంతుడు ఉన్నాడు, మనకి పెద్దలు ఉన్నారు, మనకి ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. ఓకే, అందరికీ thank you.
నేను దేవిక, రామచంద్రపురం నుంచి వచ్చాను. అసలు ఫస్ట్ నన్ను ఒక ఫోటో ద్వారా సార్ నన్ను సెలెక్ట్ చేశారు. అయితే ముందుగా సెలెక్ట్ చేసినందుకు విక్రమ్ సార్కి, అలాగే నన్ను సజెస్ట్ చేసినందుకు రమణ గారికి నేను thanks చెప్పాలి. ఈరోజు నేను అక్కడ వారు ఇక్కడ ఉన్నారులో నేను శ్రీదేవి అలక అనే క్యారెక్టర్ చేశానండి. అయితే మా సార్ అక్కడ వారందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఇంత ఘనంగా, అంటే మనం ఏదైనా ప్రాజెక్ట్ చేసామంటే చేసిన తర్వాత వెంటనే ఎవరికల్లా వెళ్ళిపోతాం, మళ్ళీ ఎవరికి టచ్ ఉండవు. కానీ సార్ ప్రతి కార్యక్రమానికి కూడా మమ్మల్ని అందరినీ ఒక కుటుంబంలో దగ్గరికి తీసుకొచ్చి ఇలా సన్మానిస్తున్నందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. Thank you so much sir. ఎప్పుడూ రుణపడి ఉంటాను నేను. మీడియా మిత్రుల వారందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. సార్ ఇద్దరికి కూడా thank you so much. మీ చేతుల మీదుగా నేను ఈ సన్మానం స్వీకరించినందుకు thanks a lot.
రండి వెంకట గారు.
రాజాన
మీరిద్దరు ఇక్కడ వచ్చారు.
రాజుగారు ఇటు రండి. రాజుగారు.
మీరు వచ్చారు. మీరిద్దరు, మీరు ఇద్దరు అక్కడ.
అందరూ ఆర్టిస్టులు అందరూ ఒకసారి గమనించాలి. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను. ఈ సినిమా నేను కోడేటర్గా చేశాను. నా బెస్ట్ ఫ్రెండ్ నాయుడు, నా బ్రదర్ ఒకసారి, ఎందుకంటే నా ప్రతి విషయంలో, మూవీ విషయంలో బాగా ఎంకరేజ్ చేస్తారు సార్. సో అసిస్టెంట్ ఎడిటర్గా జాయిన్ అవ్వడం మొన్నే, ఆల్రెడీ సార్ కూడా పరిచయం చేస్తాను. బాగా అంటే నేను ఎంతవరకు కష్టపడుతున్నానో అంత ఎంకరేజ్ చేస్తుంటాడు. భయ్య నువ్వు చెయ్యి, నువ్వు చేయగలని చెప్పేసి నన్ను బాగా అప్రెస్మెంట్ చేస్తుంటాడు. లైఫ్ లాంగ్ నీకు రుణపడి ఉంటాను భయ్య. నేను చేస్తాం అందరం కలిసి. Thank you, thank you.